అక్రమాలు వెంటనే గ్రామాభివృద్ధికి గ్రామాభివృద్ధికి
మంజూరైన రోడ్లు మంజూరైన రోడ్లు మంజూరైన రోడ్లు గ్రామ అభివృద్ధికి అధికారులు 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 అధికారులు.
ఈరోజు
అక్రమాలు తొలగించి సీసీ రోడ్లు వేయాలి. అక్రమాలు తొలగించి సీసీ రోడ్లు వేయాలి. గ్రామ అభివృద్ధి అభివృద్ధికి తోడ్పడాలి.
వేయాలి, తోడ్పడాలి.
గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి.
గ్రామ తొలగించి వెంటనే సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలి. అక్రమాలు తొలగించి వెంటనే సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలి. గ్రామాభివృద్ధికి అక్రమాలు వెంటనే, అక్రమాలు వెంటనే, అక్రమాలు వెంటనే గ్రామాభివృద్ధికి, గ్రామాభివృద్ధికి.
మంజూరైన రోడ్లు మంజూరైన రోడ్లు మంజూరైన రోడ్లు గ్రామ అభివృద్ధికి అధికారులు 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 అధికారులు. గ్రామ అభివృద్ధికి గ్రామ అభివృద్ధికి మంజూరైన సీసీ రోడ్లు మంజూరైన సీసీ రోడ్లు మంజూరైన సీసీ రోడ్లు అధికారులు అధికారులు. మేము మీ దగ్గరికి వస్తే అనాథలుగా మా పనులు చేయమని మేము చెప్తే మీరు కత్తులు పట్టుకోమంటే అసలు ఆన్సర్బులా?
రోడ్డుకు సహకరించడం లేదు సార్. మేమేమంటున్నామంటే అతను పట్టాలంటే సార్, అతన్ని కొలత వేసుకుని అతని ల్యాండ్ అతను పంపించి మిగతా ల్యాండ్లో మేము వేసుకుంటాం. రోడ్డు నుంచి రోడ్డు ఉంది సార్.
సార్, దీని సెల్ నెంబర్ రాయండి. ఎవరికి ఒకవేళ ఇన్ఫర్మేషన్ నేను.
మాకు కత్తులు పట్టుకొని కటార్లు పట్టుకొని రోడ్లు వేపించుకోమంటున్నారు ఇక్కడ ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ
మేము అదే పని కానీ చేస్తే మీరు చాలా ఇబ్బంది పడి మమ్మల్ని కేసులు పెట్టి మమ్మల్ని మీ పోలీసు స్టేషన్ల చుట్టూ తిప్పుతామని మేము భయం వేసి మేము కత్తులు కటార్లు ఏం పట్టుకోలేదు. ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మాకు రోడ్లు ఖచ్చితంగా కావాలా, మాకు కొలతలు ఖచ్చితంగా వెయ్యాలి అక్కడ. మాకు అది తేల్చి మాకు చెప్పండి, మాకు ఆ హక్కును కల్పియండి.
బద్వేల్ మున్సిపాలిటీ ఒకటవ వార్డులో ఉన్నటువంటి చిన్న అగ్రహార గ్రామంలో ప్రభుత్వం వారు సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. పనులు పూర్తిగా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. ఇందుకు కారణము ఒక వ్యక్తి ఎనిమిది వందల డెబ్బై మూడు సర్వే నెంబర్లో భూమిని కబ్జా చేసి కొలతలకు సహకరించకుండా ఉంటే దానికి అధికారులకు పలుమార్లు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కానీ అధికారులు ఇంతవరకు ముద్దునిద్ర నీడి కనీసం స్పందించిన దాఖలాలు కూడా లేవు. రెండుసార్లు మున్సిపల్ కమిషనర్ గారిని, అలాగే ఒకసారి ఆర్డీఓ గారిని, ఒక రెండుసార్లు ఎంఆర్ఓ గారిని, అలాగే అర్బన్ సిఐ గారికి అందరికీ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఒక నెల నెల దాటినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. దీనిపైన అధికారులు వెంటనే స్పందించి గ్రామ ప్రజలకు తగిన న్యాయం చేయాలనేసి కోరుకుంటున్నాము. నిలిచిపోయిన పనులను వెంటనే మొదలు పెట్టాలని, మాకు రావాల్సిన రోడ్డు కొలతలు వేయించి మాకు రావాల్సిన హక్కు మాకు కల్పించాలనేసి మనవి. ప్రతి ఒక్కరూ గ్రామాభివృద్ధికి సహకరించాలని మనవి.